బీఎంసీ ఎదుట బాధితులు ఆందోళన. ఎన్నో సంవత్సరాలుగా తాము నివాసముంటున్న ఇళ్ల స్థలాలను కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్న కొంతమంది వ్యక్తులు తమకు అక్రమంగా నోటీసులు పంపి వేధిస్తున్నారని మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని చెంగిచెర్ల గ్రామానికి చెందిన పలువురు బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం మున్సిపల్ కమిషనర్ను కలిసిన బాధితులు మాట్లాడుతూ చెంగిచెర్ల గ్రామం పరిధిలోని 34, 35, 36 సర్వే నెంబర్ల పరిధిలోని దాదాపు 37 ఎకరాల భూమిని దాదాపుగా 40-50 సంవత్సరాల క్రితం లేఅవుట్లు చేసి ప్లాట్లుగా మార్చారని తెలిపారు. ఈ ప్రాంతంలో దాదాపుగా 400 మంది నిరుపేదలు ఇల్లు నిర్మించుకుని జీవిస్తున్నామని, తమకు అన్ని రకాల ప్రభుత్వ అనుమతులు ఉన్నాయని, ప్రభుత్వమే రోడ్లు వేసిందని, మురుగు కాలువలు సైతం నిర్మించిందని, విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేశారని, అందరికీ ఇంటి నెంబర్లు కేటాయించి పన్నులు సైతం వసూలు చేస్తున్నారని తెలిపారు. కానీ కొద్ది రోజుల క్రితం తమ ప్లాట్ల వద్దకు వచ్చిన పలువురు వ్యక్తులు ఇటు భూమి తమకు చెందిందని, మా ముత్తాతలు ఇక్కడ వ్యవసాయం చేశారని, ఈ భూమి తమదే, మీరంతా ఇళ్లను ఖాళీ చేయాలని వేధిస్తున్నారని తెలిపారు. కోర్టు ద్వారా నోటీసులు సైతం పంపారని వారు తెలిపారు. దాదాపుగా 50 సంవత్సరాలుగా తాము ఇక్కడే నివసిస్తున్నామని, తమ వద్ద అన్ని రకాల పత్రాలు ఉన్నాయని, అధికారులు వీటిని పరిశీలించి తమకు న్యాయం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో అశోక్, సోమయ్య, వినోద్ కుమార్, బాలయ్య, జగదీష్, వెంకటేష్, లింగం, రాజు తదితరులు పాల్గొన్నారు.
గట్టిగా మాట్లాడండి.
ముఖ్యంగా ప్రింట్ మీడియా మళ్ళీ ఎలక్ట్రానిక్ మీడియా మా యొక్క బాధలను, సాధక బాధలను వినడానికి వచ్చినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా ధన్యవాదాలన్న. మాది గ్రామం చెంగిచెర్ల. 34, 35, 36 సర్వే నంబర్లలో మేము సుమారు 1979 నుంచి కూడా మేము లేఅవుట్ అయింది. 84లో లేఅవుట్ అయింది. ఆ లేఅవుట్ దాని నుంచి మేము కొనుగోలు చేసుకున్న ప్లాట్ల యజమానులము. ఇంచుమించు 3 సర్వే నంబర్లలో కూడా 37 ఎకరాల 9 గుంటల ల్యాండ్ ఉన్నదన్న. అది 3 సర్వే నంబర్లు సుమారు 7 లేఅవుట్లు అయింది. అది పూర్తిగా ఎల్ఆర్ఎస్లు అంటే మన హెచ్ఎండిఏ అప్రూవ్డ్ లేఅవుట్లు. అప్పుడు ఉన్నటువంటి 1981, 79లో గ్రామ పంచాయతీలు ఉన్నాయి కాబట్టి గ్రామ పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్లుగా గవర్నమెంట్ పర్మిషన్లతో అప్రూవ్డ్ అనేది వచ్చింది. ఆ అప్రూవ్డ్ లేఅవుట్ల ప్రకారం మేమందరం కూడా ప్లాట్లు కొనుగోలు చేసినామన్న. ఆ ప్లాట్లు కొనుగోలు చేసుకొని మేము ఎల్ఆర్ఎస్లు తీసుకున్నాము, కరెంట్లు తీసుకున్నాము, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకున్నాము, పూర్తిగా పర్మిషన్లు తెచ్చుకున్నాం. ఆ పర్మిషన్ కూడా హెచ్ఎండిఏ పర్మిషన్, గ్రామ పంచాయతీ పర్మిషన్లు అన్నీ కూడా గవర్నమెంట్ పర్మిషన్ ద్వారా మేము అన్ని గృహాల నిర్మాణం చేసుకున్నాం. ఇంచుమించు 80%, 75% అందరం కూడా మేము గృహాలు నిర్మాణం చేసుకున్నాం. 37 ఎకరాల 9 గుంటలల్లో ప్రత్యక్షంగా ఇంచుమించు 1000 కుటుంబాలు, పరోక్షంగా ఇంచుమించు 4-5 వేల మంది ఆ సర్వే నంబర్లలో మేము ఆవాసం నివాసం ఏర్పాటు చేసుకుని ఉన్నామన్న. అయిన తర్వాత మాకు మొన్న ఎన్నడొచ్చింది ఒక నోటీస్ అంటే డివి 23 తారీఖు నాడు మాకు ఎన్నడు వచ్చింది ఆ డేటు, 12 తారీఖు 6/25 నాడు మున్సిపాలిటీ వాళ్ళు, అంటే మేము ఈ రకంగా మేము ఆడ నివాసాలు ఏర్పాటు చేసుకున్నాం, వందలాది కుటుంబాలు అక్కడ నివాసం ఏర్పాటు చేసుకున్నాం. దాంట్లో గవర్నమెంట్ వాళ్ళు రోడ్లు వేసిర్రు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కరెంట్ ఇచ్చిర్రు, నల్లాలు, డ్రైనేజీలు, పూర్తిగా అన్ని సౌకర్యాలు.
నల్ల కలెక్షన్ వచ్చినాయి, నల్ల కలెక్షన్లు వచ్చినాయి.
మేము డబ్బులు అన్ని ఎవ్రీ మంత్ వందలాది వేల రూపాయలు మేము ట్యాక్సీలు పే చేస్తున్నాం. అన్ని జరిగి మేము మా జనజీవం సాగుతున్నటువంటి సందర్భంలో బోడుప్పల్ మున్సిపాలిటీ కార్పొరేషన్ నుంచి 12/6/2025 నాడు మాకు నోటీసులు రావడం జరిగింది భయ్య. ఒక 10
46 ఏళ్ళు ఇప్పుడు.
మందికి నోటీసులు వచ్చినాయి. మీరు టెనెంట్ భూమిలో ఇల్లు కట్టుకురంట, మీరు టెనెంట్ దారులు మీ మీద కంప్లైంట్ చేసిరు కాబట్టి మీకు నోటీసులు ఇస్తున్న మా మున్సిపల్ ఆఫీస్కి వచ్చి మీరు దానికి రిప్లై ఇవ్వాలని చెప్పి గౌరవ మున్సిపల్ చైర్మన్ కమిషనర్ గారు ఆదేశాల మేరకు మేము ఈ రోజు నాడు రావడం జరిగింది భయ్య. అక్కడ వస్తే ఏం చెప్పారంటే మీరు టెనెంట్ భూమిలో కట్టిరని చెప్తున్నారు. మేము టెనెంట్ భూమిలో కనుక అయితే 46 సంవత్సరాలు 1956 నుంచి పహానీలలో పక్కా ప్లాట్లు అని చెప్పి ఇప్పటి వరకు కూడా అది రెసిడెన్షియల్ జోన్గా, అది అగ్రికల్చర్ జోన్ నుంచి రెసిడెన్షియల్ జోన్గా కన్వర్ట్ అయిన తర్వాతనే ప్లాట్లు అయితే అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఆ కన్వర్ట్ చేసింది కూడా గౌరవ మన గవర్నమెంట్ అధికారులు, మున్సిపల్ వాళ్ళు, హెచ్ఎండిఏ వాళ్ళు, గ్రామ పంచాయతీ వాళ్ళు. కరెంట్ ఇచ్చింది గవర్నమెంట్ వాళ్ళే, పర్మిషన్లు ఇచ్చింది గవర్నమెంట్ వాళ్ళే. మాకు పూర్తిగా అది రెసిడెన్షియల్ జోన్గా ప్లాట్ల వారిగా రిజిస్ట్రేషన్ వందలాది ప్లాట్లు, సుమారు 500-600 ప్లాట్లుగా ఆ యొక్క లేఅవుట్లు రూపాంతరం దిద్దుకునే దాని ప్రకారం మేము కొన్నాం. అంటే 1981లో లేఅవుట్లు అయినాక సుమారు ఇప్పుడు 2025 అంటే 45 సంవత్సరాలు ప్లాట్ల ఓనర్గా మేము చెలామణి అయిన తర్వాత అది రెసిడెన్షియల్ జోన్గా 40-50 ఏళ్ల కింద కన్వర్ట్ అయిన తర్వాత ఇప్పుడు వచ్చి మా టెనెంట్ భూమి మేము నాగండ్లు కడతాం, మా బోర్లు ఉన్నాయి, భూమి ఉన్నాయి అని చెప్పి సిటీకి ఈ దగ్గర ఉన్నటువంటి చెంగిచర్ల భూమిలో టెనెంట్ భూమి అని చెప్పి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు రాగుంజాలనే ఒక దురుద్దేశంతో అక్రమ కేసులు, అంటే స్థానికంగా 50 సంవత్సరాలు మేము పొజిషన్ మీద ఉన్న మమ్మల్ని పార్టీ చేయకుండా ఊర్లో లేనటువంటి ఎవరో ఊర్లో లేనటువంటి పట్టదారులను మమేకమై వాళ్ళతో కొల్లుడై వాళ్ళతోని పార్టీ చేసి మమ్మల్ని ప్రజెంట్ ఉన్న వాళ్ళని పార్టీ చేయకుండా తీసుకొచ్చినటువంటి ఆర్డర్లు చూపించి మమ్మల్ని భయభ్రాంతులను చేసి ఆ యొక్క మామలను కోర్టు దృష్టిలో మనం తప్పుతా పట్టిస్తారు. వాళ్ళు ఒకవేళ హైకోర్టులో స్టేటస్ కోలు కూడా తెచ్చుకుంటే హైకోర్టు అంటే మాకు కూడా గౌరవమే, మీరు కూడా గౌరవించాలి, మేము కూడా గౌరవించాలి. కానీ మమ్మల్ని తప్పుతో పట్టి తెచ్చినటువంటి ఆర్డర్లను చూపించి మమ్మల్ని భయభ్రాంతులను చేసి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు భయ్యా. మీ ద్వారా మేము ఒకటి చెప్తున్నాం, ఇబ్బంది ఈ బంటు రాహుల్ అని మా తాతలు 4వ తరం తాత
ఎవరు చేస్తున్నారు మిమ్మల్ని ఇబ్బంది? ఎవరు చేస్తున్నారు?
బంటు రాహుల్ అనటైనా మా నాలుగో తాత ఈ పొలం దున్నిండు. నాలుగంటే ఇంచుమించు 56వ సంవత్సరంలో మా తాత నాగలు కట్టినుండే, ఇవాళ మీరు ఇల్లు కట్టుకుంటారు అని చెప్పి మా మీద మీ యొక్క తీసుకొచ్చి వీడియోలు తీసి ఈ రకంగా ఉన్నతాధికారులను మనం బ్లేమ్ చేస్తుండు. కాబట్టి దీన్ని మేము అన్ని రకాలు ఎదుర్కోవడానికి రెడీ ఉన్నాము. కాబట్టి ఈ విషయంలో ఇప్పుడు మేడం గారిని పిలిచిర్రు, మాకు హియరింగ్ చెప్తే మేము అక్కడ వెళ్ళాం, మా యొక్క సాధక బాధలన్నీ ఆమెకు చూపించినాము. ఆమె ఆల్మోస్ట్ మీరు టెనెంట్ అధికారులు ఎక్కడైనా ఉన్నట్టు మాకు నిరూపించమని చెప్పి ఆమె కూడా అడగడం జరిగింది వాళ్ళను. మీరు టెనెంట్ అంటున్నారు కదా, వీళ్ళైతే ఇంచుమించు సుమారు 46-50 సంవత్సరాల నుంచి ప్లాట్లుగా వాళ్ళ వినియోగదారులు అక్కడ ఉంటున్నారు, ప్లాట్లన్నీ వాళ్ళ కాలమ్స్లో వస్తున్నాయి. మీరు కూడా టెనెంట్ అధికారి, మీరు కూడా రైట్స్, మీరు ఓనర్గా టెనెంట్ ఓనర్గా మీకేమైనా ఎవిడెన్స్లు ఉంటే మాకు సబ్మిట్ చేయమని చెప్పి వారం లోపల వాళ్ళకి చెప్పడం జరిగింది. మరి ఏం చేస్తారో ఇవన్నీ మా దగ్గర ఉన్నటువంటి 1985 ఇది చూడండి భయ్య, ఇది 35 సర్వే నంబరు, ఇది 1981లో అయినటువంటి డాక్యుమెంటు, ఇంకోటి 1979లో అయినటువంటి డాక్యుమెంటు. ఇది డాక్యుమెంట్ అయిన తర్వాత ఇది రెసిడెన్షియల్ జోన్గా కన్వర్ట్ అయిన ఈ 3 సర్వే నంబర్ చెంగిచెర్ల 34, 35, 36 ఈ మూడు కూడా రెసిడెన్షియల్గా కన్వర్ట్ అయ్యి ఇంచుమించు 50 సంవత్సరాలు అవుతుంది. 50 సంవత్సరాలు అయిన టెనెంట్ మా నాలుగో తాత మా ఐదో తాత దున్నిండి అని చెప్పి 50 ఏళ్ళ తర్వాత మున్మన్మలు నాలుగో ఐదో మన్మలు వచ్చి మాకు మేము నాగంటు దున్నిన మీద భూమి మాకు కావాలి, మీ ప్లాట్లలో ఇటుకే వెళ్ళిపోమంటే ఇంచుమించు 1500-1600 మంది అందరి మీద అన్ని మానసిక క్షోభకు గురి చేస్తున్నారు. కాబట్టి ఆ విషయాన్నంతా కూడా మేము గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి తెలియజేయడం జరిగింది. ఆమె కూడా ఇవన్నింటినీ కూడా గమనించి నిజంగా మీరు టెనెంట్ అధికారులు అయితే మీ అధికారికంగా మీ దగ్గర ఏమున్నాయో, మీరు ఓనర్గా మీ దగ్గర ఏమున్నాయో కాగితాలు ఓనర్గా అవన్నీ తీసుకొచ్చి నాకు సర్టిఫికేట్ చేయమని చెప్పింది. మా దగ్గర ఉన్నటువంటి 3 లేఅవుట్, 3 సర్వే నంబర్ల 7 లేఅవుట్లు ఉన్నాయి. ఇంచుమించు 1500 డాక్యుమెంట్లు ఉన్నాయి. 1500 డాక్యుమెంట్లు కూడా ఒక్కొక్క డాక్యుమెంటు 6 ట్రాన్సాక్షన్ జరిగినాయి సార్. లింకు డాక్యుమెంట్లు ఒక 6 నుంచి 10 ట్రాన్సాక్షన్ జరిగినాయి. అవన్నీ కూడా ఇంచుమించు మోస్తే మా సంచులు అవుతాయి. అవన్నీ తెచ్చి కూడా ఈ ఉన్నతాధికారులకు మేము సబ్మిట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ విషయాన్ని మీ ద్వారా కూడా నేను పంచుకుంటాను. Thank you. నా పేరు సోమేష్
రాజు.
రాజు. అందు కూడా ఇంచుమించు
వెంకట్, వెంకటేష్, లింగం,
జగదీష్,
రమేష్ అన్న, జగదీష్ అన్న, లింగం, దేవేందర్,
1500-1600 మంది మేము నోటీసులు ప్రస్తుతం అయితే 10 మందికి వచ్చినాయి. ఇదే నోటీసులు అందరికీ రిప్లై అయితే ఉద్దేశం మీద అందరం రావడం జరిగిందన్న.
ఫస్ట్ డాక్యుమెంట్స్ మాది. మేము ఇక్కడ చెంగిచెర్లకు వచ్చినాము. మాకు ఇట్లనే దారి తెరిస్తే వచ్చి మేము తీసుకున్నాము. 3 ఇన్స్టాల్మెంట్ మీద నేను కట్టిన. నాకు మేము చాలా బీదోళ్ళం. నా పిల్లలు చిన్న చిన్నగా ఉండే, నా పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉండ్రి. నా పిల్లలు ఇప్పుడు పిల్లల పిల్లలు అయ్యిండ్రు. ఇప్పుడు మీదేం లేదు అంటున్నారు. ఫస్ట్ రిజిస్టర్ నాదే అయింది నాయన. ఇక ఆడ దివాకర్ రెడ్డి దగ్గర మేము కొన్నాం. ప్రకాష్ రెడ్డి ఆయన మధ్యవర్తి. ఇక్కడ దిల్సుఖ్ నగర్లో రిజిస్టర్ అయింది మాది.